సిద్దిపేట జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైన కొమురవెళ్లి మల్లికార్జునస్వామి ఆలయంలో శుక్రవారం రోజున ఆలయ ముఖ మండపంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ ఈవో బాలాజీ ఆధ్వర్యంలో జిల్లా పర్యవేక్షకులు విశ్వనాథ శర్మ, సిరిసిల్లకు చెందిన శివరామకృష్ణ భజన మండలి సేవా సమితి భక్తులు, ఆలయ సిబ్బంది లెక్కింపులో పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో ప్రముఖ శైవ క్షేత్రమైన మల్లికార్జున స్వామి ఆలయంలో శుక్రవారం రోజున హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి బాలాజీ శర్మ, జిల్లా పర్యవేక్షకులు విశ్వనాథ శర్మ ఆధ్వర్యంలో ఆలయ ముఖ మండపంలో లెక్కింపు నిర్వహించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణ అధికారి ఆలూరి బాలాజీ శర్మ మాట్లాడుతూ 24 హుండీలు విప్పగా 73 రోజులకు గాను హుండీ ఆదాయం, నగదు ఆదాయం, నగదు 81,68,044 రూపాయలు, మిశ్రమ బంగారం 146 గ్రాములు, మిశ్రమ వెండి 5 కిలోల 200 గ్రాములు, విదేశీ కరెన్సీ 26 నోట్లు హుండీ లెక్కింపు నిర్వహించగా లభ్యమైనట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆలూరి బాలాజీ శర్మ తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో శివరామకృష్ణ భజన మండలి సేవా సమితి సభ్యులు 260 మంది సభ్యులు, ఆలయ సిబ్బంది లెక్కింపు నిర్వహించారు.